తొలగించిన పెన్షన్లన్నింటినీ పునరుద్ధరణ చేయాలి. కొయ్యూరు ఎంపీపీ బడుగు రమేష్ బాబు డిమాండ్. నిబంధనల పేరుతో వికలాంగుల పెన్షన్లు అర్ధాంతరంగా తొలగించడం అన్యాయమని ఎంపీపీ బడుగు రమేష్ బాబు అన్నారు.
తొలగించిన పెన్షన్లన్నింటినీ పునరుద్ధరణ చేయాలి. కొయ్యూరు ఎంపీపీ బడుగు రమేష్ బాబు డిమాండ్. నిబంధనల పేరుతో వికలాంగుల పెన్షన్లు అర్ధాంతరంగా తొలగించడం అన్యాయమని ఎంపీపీ బడుగు రమేష్ బాబు అన్నారు. శుక్రవారం కొయ్యూరు మండల కేంద్రంలో విలేకరులతో రమేష్ బాబు మాట్లాడుతూ, మంచి ప్రభుత్వం అని ఊదర కొట్టుతున్న కూటమి ప్రభుత్వం 200 రూపాయల నుండి నేటి వరకు పెన్షన్ లబ్ధి పొందుతున్న లబ్ధిదారులను నేడు అకారణంగా తొలగించడంతో వారందరూ దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారన్నారు. 100% వికలాంగురాలై కొయ్యూరు గ్రామానికి చెందిన జరీనా బేగం మంచాన పడి ఉన్నప్పటికీ పెన్షన్లు రద్దు చేసినట్లు అధికారులు ప్రకటించారని తెలిపారు. అలాగే తిరిగి పెన్షన్ కోసం దరఖాస్తు మండల కేంద్రంలో చేసుకోవాలని అధికారులు ప్రకటించినప్పటికీ ఏ విధంగా తిరిగి దరఖాస్తు చేసుకోవాలో తెలియని అమాయక గిరిజన ప్రజలు ఉన్నారని అన్నారు. అలాంటి వారు మండల కేంద్రానికి వచ్చి పెన్షన్లు పునరుద్ధరణకు దరఖాస్తు చేసుకోవాలంటే కనీసం 150 కిలోమీటర్ల దూరం వ్యయ ప్రయాసలతో ప్రయాణించి రావాల్సి వస్తుందన్నారు. పెన్షన్ల విషయంలో సమాచారం అందించే సచివాలయ సిబ్బంది సొంత మండలంలో విధులు నిర్వహించరాదని నిబంధనలను ప్రభుత్వం విధించడంతో సుమారు 15 మంది వరకు ఇతర మండలాలకు వెళ్లారని, తిరిగి ఎంతమంది విధుల్లో చేరారు తెలియని పరిస్థితి నెలకొందన్నారు. అదేవిధంగా భర్త చనిపోయిన మహిళలకు ఇచ్చే పెన్షన్లలో కూడా నిర్ణీత సమయం గడువు విధించడంతో 5-6 ఏళ్లుగా భర్తలు చనిపోయి పెన్షన్లు రాక అనేక మంది మహిళలు ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయనప్పటికీ ఉన్న వాటిని తొలగిస్తూ పాలన కొనసాగిస్తుందన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మానవత్వంతో పునరాలోచన చేసి తొలగించిన వికలాంగుల పెన్షన్లు అన్నింటినీ కొనసాగించాలని ఎంపీపీ రమేష్ బాబు డిమాండ్ చేశారు.
ఉన్నారనేది కరెక్ట్ తెలియలేదు. కానీ ఇప్పుడు వరకు నోటీసులు ఇచ్చిన వాళ్ళు, నోటీసులు ఇచ్చిన తర్వాత మళ్ళీ మాకు చెయ్యండి అన్న వాళ్ళు 60 మంది వచ్చారు. మన మండలం కొయ్యూరు మండలానికి సంబంధించి ఒక 60 మంది వికలాంగులు మాకు మళ్ళీ రెన్యువల్ చేయండి అనేటువంటిది. ఇంకా లెక్క తెలియక లేకపోతే యూచీరుపాలెం, మఠం భీమవరం, లేకపోతే ఈ బూదరాళ్ళ ఇలాంటి ప్లేసులు మిగతా పంచాయతీల్లో కూడాను ఇంకా పూర్తి స్థాయిలో ఇది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. అంటే మొన్నటి వరకు మాకు రాలేదు అన్న సంగతి అయితే వాళ్ళకి తెలుసు, కానీ మళ్ళీ గవర్నమెంట్ నుంచి వచ్చింది ఇలా చేయాలి అనేటువంటి విషయం ఇంకా వాళ్ళ దాకా కూడా పూర్తిగా వెళ్ళిందని నేను అనుకోవట్లేదు. కాబట్టి గవర్నమెంట్ అనేటువంటిది మిగతా వాటికి బేస్జాలకు పోకుండా ఎవరైతే వికలాంగులు అనేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడాను మళ్ళీ ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రెన్యువల్ చేయాల్సిందే. ఎందుకంటే ఇందులో ఇప్పుడే ఒక ఖాన్ గారు అనేసి వాళ్ళ అమ్మాయి దగ్గర కూడా వెళ్ళి రావడం జరిగింది. తను పూర్తిగా ఒక మంచం నుంచి లేవలేనటువంటి పరిస్థితి. అంటే ఆవిడ 100% కాకపోతే అది జరీనా బేగం గారు. అలాగే
ఈ అమ్మాయి సీని జరీనా బేగం.
సిరిడి జరీనా బేగం, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా మంది నేటి కూడా వాళ్ళు ఎప్పుడు దాదాపుగా చిన్న వయసు నుంచి కూడా ఆమె పెన్షన్ వస్తుంది.
సీని సీని.
ఈ రోజుకు 200 రూపాయల నుంచి కూడా పెన్షన్ తీసుకునేటువంటి చాలా మంది కూడా ఈ రోజు 6,000 వచ్చేటప్పుడు వాళ్ళకి పోయేటువంటి పరిస్థితి. కాబట్టి దీనికి గవర్నమెంట్ లేకపోతే అధికారులు కావచ్చు, ఆ విడో పెన్షన్స్ ఈ సంవత్సరం చనిపోయిన వాళ్ళు ఒక డేట్, కటింగ్ డేట్ ఇచ్చారు. ఆ డేట్ నుంచే మనకు ప్రత్యక్షంగా ఏదైతే వాళ్ళు భర్త చనిపోతే భార్యకి స్పౌజ్ ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో ఆ పెన్షన్స్ అనేటువంటివి ఈ మధ్య కాలం నుంచి వచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు. మరి గత 5 సంవత్సరాల క్రితం, 6 సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళకు కొంచెం మందికి రాలేనటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళు చాలా మంది గ్రామాల్లో ఉన్నారు. కాబట్టి ఒక టైం పీరియడ్ అనేటువంటిది తీసుకోకుండా మీరు గతంలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుడు ఆ మాట చెప్తే మీ గవర్నమెంట్ అంత కాదు, ఎవరైనా సరే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో మనం పెన్షన్స్ అనేటువంటి ఇవ్వగలిగితేనే అన్ని చేసినట్టు లెక్క. కాబట్టి ఈ విషయంలో గవర్నమెంట్ మరొకసారి పునః ఆలోచించాలి అనేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రావాలి ఇవన్నీ కాదు, బేషరతుగా వీళ్ళందరూ కూడాను ముందు నుంచి ఇచ్చేటువంటి వికలాంగులకి మీకు అంత పక్షపాత వైఖరి ఏమున్నది? ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. దానికి ఏజెన్సీ ప్రాంతంలోనూ ఇప్పుడు అసలు వాళ్ళకి పోయింది, మొన్న 1వ తారీఖున వాళ్ళకి వికలాంగుల కోటలో రాలేదన్న విషయం తెలిసింది. కానీ వాళ్ళకి మళ్ళీ పెట్టుకోవాలనేటువంటి విషయం కూడాను వాళ్ళకు న్యూస్ అందుద్ది అనేటువంటి పరిస్థితి ఉందో లేదో మీకు తెలుసు. ఎందుకంటే కొయ్యూరు మండలానికి హెడ్ క్వార్టర్కి దాదాపు 150 కిలోమీటర్లు చిల్లర ప్రయాణం చేస్తే కానీ కొన్ని పంచాయతీలు, 2 పంచాయతీలు వెళ్ళలేనటువంటి పరిస్థితి. అక్కడ ఉండేటువంటి పోనీ సచివాలయ సిబ్బంది చెప్తారంటే ఈ రోజు ఈ మండలంలో ఉండేటువంటి అత్యధిక మంది బయటికి వేరే మండలాలకి సొంత మండలాల్లో ఉండకూడదు అనేటువంటి ఉద్దేశం మరో దాంట్లో బయటికి వెళ్ళారు. కానీ ఈ మండలానికి 113 మంది ఎంతమంది పోతే దాదాపు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఇంకా తెలియలేనటువంటి పరిస్థితి. వారికి ఇంకా పూర్తిగా ఈ గ్రామాల మీద పంచాయతీల మీద పట్టు లేకపోవడం చేత కూడాను కొద్దిగా వెనకం చేసేటువంటి. కాబట్టి ఇమీడియట్ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వికలాంగులు అనేటువంటి వాళ్ళకి బేషరతుగా అందరికి కూడాను మనం పెన్షన్ ఇవ్వాలి అనేటువంటిది కొనసాగించాలి అనేటువంటిది మన యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రభుత్వం తక్షణం వీళ్ళందరినీ కూడా మానవతా దృక్పథం అనేటువంటి మాట ఉంది, దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి మీరు ఏవైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటి ఇవన్నీ తీసేస్తామన్న మాట ఆ రోజు ఏ రోజు చెప్పలేదు. మీరు 100% ఏదైతే ఉన్నదో వికలాంగులకు తీసేస్తాం, లేకపోతే కొన్ని పెన్షన్లు తీసేస్తాం, మరొక తీసేస్తాం అనేసి ఎప్పుడు తీస్తాం ఏం తీస్తామో చెప్పకుండా ఓన్లీ ఇచ్చేటువంటి హామీలు ఏవైతే చెప్పారో ఆ ఇచ్చేవలసింది ఇవ్వకపోగా.